Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు నా వీడియోలో ఆలు బోండా చేసి చూపిస్తున్నానండి. ఆలు బోండాలంటే అందరికీ ఇష్టమే కదా. మనకి వేడివేడిగా సమోసాలు, ఆలు బోండా, మిరపకాయ బజ్జీలు అంటే మన ఆంధ్ర వాళ్ళు చాలా ఇష్టపడతాము. వీటిని నేను ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి టేస్టు. నేను వేడిగా తీసుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం వీటిని ఎలా చేయాలో. ఈ ఆలు బోండాకి నేను 5 మీడియం సైజ్ దుంపలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఈ బఠానీని 3 గంటల ముందు నానబెట్టుకొని ఈ రెండింటిని కుక్కర్లో పెట్టేసి 5 స్టీములు రానిచ్చానండి. అంతవరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం 4 to 5 tablespoons oil వేసుకొని ఈ ఆలు బోండాకి కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. వీటిని బాగా అయితే ఫ్రై అవనివ్వాలి. ఇవి ఎర్రగా ఫ్రై అయిపోవాలి. ఈ స్టఫింగ్ అయితే చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఎక్కువ మసాలాలు లేకుండా తింటునేటప్పుడు ఈ కూర వల్లే ఈ బోండాకి మంచి టేస్ట్ వస్తుంది. మనం ఉడికించి ఉంచుకున్నాం కదా ఈ దుంపలు, చల్లగా అయిన తర్వాత ఇలా చేత్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి. వీటిలోకి మనం మసాలాలు వేసుకుందాము. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్టు చూసి వేసుకోవాలండి. కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, నేను హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేశాను. ఈ ధనియాల పొడి వల్ల ఈ ఆలు బోండాలో కర్రీ చాలా చాలా బాగుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి ఏమీ వేయలేదండి నేను. ఈ ఉల్లిపాయలు అన్నీ వేగిపోయాయి చక్కగా. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా ఈ దుంపలు, బఠానీ, వీటిని ఇందులో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం సేపు చల్లార్చుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఈలోగా ఈ శనగపిండిని మనం కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకొని నేను తీసుకున్న ఆ దుంపలు కూరను బట్టి వేసుకున్నానండి శనగపిండి. మీరు చూసి వేసుకోండి.
వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, కొంచెం వాము వేసాను. వాము వేయడం వల్ల మనం శనగపిండితో తీసుకుంటున్నాం కాబట్టి అది మనకి జీర్ణం అయ్యేలా చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ మాత్రం థిక్గానే ఉండాలండి, లేకపోతే మనం ఈ బోండాలు వేసేటప్పుడు జారిపోతూ ఉంటుంది అనమాట. చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా వేసాను. వంట సోడా అయితే కంపల్సరిగా వేసుకోవాలి. వేసుకొని అది కూడా కలిసేలా బాగా కలుపుకోవాలి. నాకైతే కొంచెం పలచగా అయిందండి, నేను ఇంకొంచెం పిండి అయితే కలిపాను. చెప్పాను కదా మనకి కొంచెం చిక్కగా ఉండాలి ఈ మనం కలుపుకున్న ఈ మిశ్రమం అని. ఇప్పుడు ఈ దుంపలు ఈ కూర చేసి పెట్టుకున్నాం కదా, ఇది చల్లగా అయిపోయింది. వీటిని రౌండ్గా బాల్స్లా చేసుకొని పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్లయితే మరిన్ని మంచి మంచి రెసిపీస్ పెట్టాలని ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇవన్నీ మనం ఇలా చేసి పెట్టుకోవాలి. నేను తీసుకున్న ఈ 5 బంగాళదుంపలతో నాకు 11 వరకు ఈ బోండాలు వచ్చాయి. నేను ఈ పచ్చిమిరపకాయలు ఇందులోంచి తీసేసాను, మీకు కావాలంటే ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగానే హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ బాల్స్లా చేసుకున్నాం కదా, వీటిని ఈ శనగపిండి మిశ్రమంలో వేసుకొని ఒక్కొక్కటి నెమ్మదిగా జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే ఈ ఆయిల్ మన మీద తుల్లిపోతూ ఉంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అప్పుడు మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోండాల్ని వేపుకోవాలి. మనకి లోపల కూర చేసి పెట్టుకున్నాం కదండి, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. బయట ఈ శనగపిండి మిశ్రమం మనకి బాగా ఎర్రగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అన్నింటినీ వేసుకున్నాను. నేను ఒక 6 అయితే వేసుకున్నాను. వేగడానికి ఫ్రీగా ఉండేలా వేసుకోవాలి, ఎక్కువగా వేసేసుకోకూడదు. అటు ఇటు కదుపుతూ అన్నీ కూడా ఎర్రగా వచ్చేలా వేపుకుంటే సరిపోతుంది.
మనం లోపల పెట్టుకున్న ఈ స్టఫింగ్ కూర చాలా చాలా టేస్ట్గా వచ్చిందండి. లోపల కూర వల్లే మనకి బోండాలు టేస్ట్గా అనిపిస్తాయి. ధనియాల పొడి కొంచెం వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ వల్ల కూర అయితే చాలా చాలా బాగుంది లోపల. ఇంతేనండి, ఇలా ఎర్రగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఇలా తీసేసుకోవాలి. మీకు నోరూరుతుందా అండి? నచ్చిందా ఈ బోండా? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. చాలా చాలా బాగా వచ్చాయండి టేస్ట్ అయితే మాత్రం. నిజంగా నేను తిన్నాను కదా, అందుకే మీకు చెప్తున్నాను. మిగిలినవన్నింటినీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఈ ఆలు బోండాతో కొబ్బరి చట్నీ అయితే చాలా చాలా బాగుంటుందండి. నాకు టైం లేక చేసి చూపించలేదు, కానీ ఆ రెండు కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మిగిలినవి కూడా వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎర్రగా వచ్చే వరకు వేపుకుంటే మనకి వేడి వేడిగా ఈ ఆలు బోండా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని కూడా అందులో వేసేసుకున్నాను. టోటల్గా 11 బోండాలు అయితే వచ్చాయి నాకు. చూడండి ఎంత బాగున్నాయో చూడ్డానికే వేడి వేడిగా ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇవి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా కూడా బాగుంటాయి ఆలు బోండాలు.